అవి బాటిల్స్ మూతలండి. మనము బాటిల్స్ వాడినాక పడేస్తూ ఉంటాం కదండి, దాని క్యాప్స్ అండి అవి. కొంచెం కదండి ఇది. ఇగో జరిపినప్పుడల్లా ఇగో ఇలా శబ్దం వస్తుంది అండి. ఇగో అందుకనే మనము ఇంతకుముందు చూపించినాము క్యాప్స్ ఉన్నాయి కదండి బాటిల్స్వి, అవి మాత్రము చాలా ఉపయోగపడుతుందండి. ఇది మంచి టిప్ అండి. అది చూస్తున్నారు కదండి, ఆ కాలుకు అనేది మనము ఈ క్యాప్స్ అనేటివి అవిటికి తొడిగించామనుకోండి, మన టైల్స్ ఖరాబు కావు, మళ్ళీ సౌండు రాదు. టైల్స్ అనేది డెలికేట్ కదండి. ఇలాంటి మంచాలు కానివ్వండి, రేకు మంచాలు ఇట్లా వేస్తూ ఉంటే డాట్స్ అనేది పడుతుంది, పగిలినా పగులుతాయి. అందుకనే అలాంటప్పుడు ఇలాంటి బాటిల్స్ మనం వాడుతూనే ఉంటాం కదండి, ఆ క్యాప్స్ మాత్రం పడేయకుండా ఇలాగా పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే సౌండు రాదు, మనం లాగినా కానీ సౌండ్ రాదు, అందులో శబ్దం కూడా రాదండి. బాగుంటుంది, టైల్స్ పాడవవు, బండలు గిట్లా ఏమి పాడవవు, బాగుంటుంది. చూసారా, శబ్దం అనేది రాదు. మనము కిచెన్ రూమ్లో అండి, మన కిచెన్ రూమ్లో కానివ్వండి, అదేంటి దేవుని రూమ్లో కానివ్వండి, ఇవి ప్లగ్గులు అనేటివి చాలా మురికి అవుతూ ఉంటాయండి. ఎందుకంటే మనం పనులు చేస్తూ ఉంటాం, అట్లాగే వేస్తూ ఉంటాం కదండి. అందుకనే ప్లగ్గులు అనేటివి చాలా మురికి అయిపోతూ ఉంటుందండి. అది డ్రై క్లీనర్ అండి, చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఏమీ అవసరం లేదండి, అది ఒక్కటి ఉంటే చాలు. మోరీలో వేస్తాం కదండి డ్రై క్లీనర్, అది చాలా బాగా పనిచేస్తుందండి. మోరీ కూడా నిండిపోయింది అనుకోండి, పని చేయకుండా, అలాంటప్పుడు ఇది వేసామనుకోండి, మోరీ మాత్రం చాలా క్లీన్ అవుతుందండి. నేను చిన్న డబ్బా మాత్రం తీసుకున్నాను, కొన్ని వాటర్ పోసుకొని ఆ పొడి మాత్రం కొంచెం వేసానండి, కొంచెం చాలు. బబుల్స్ లాగా వస్తున్నాయి చూసారా, అది వేయంగానే అదిగో బబుల్స్ లాగా వస్తున్నాయి కదా. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన పనే లేదండి, అదొక్కటి చాలు, అదొక్కటే చాలు. డ్రై క్లీనింగ్ బాగా పనిచేస్తుందండి. ప్లగ్గులు ఎంత జిడ్డు పట్టాయో చూస్తున్నారు కదండి. అట్లాగే టైల్స్ కూడా చాలా నీట్గా అయిపోతాయండి ఇది పెట్టి తుడిస్తే. కాకుంటే చేతికి మాత్రం కంపల్సరీ కవర్స్ వేసుకోండి. హ్యాండ్కి వేసుకునేటివి కవర్స్ ఉన్నా పర్వాలేదండి, అలాంటివి లేనప్పుడు అదిగోండి అలాంటి కవర్స్ మాత్రం కంపల్సరీ చేతికి మాత్రం వేసుకోవాలండి. గ్లౌజులు కానివ్వండి, గ్లౌజులు ఉంటే గ్లౌజులు కానివ్వండి, ఏవి కానివ్వండి. అదిగోండి బాసాలతో మీద పీస్ ఉంటుంది కదండి మెత్తది, అదిగో అదైతే దాంట్లో ముంచి గట్టిగా పిండానండి. కొంచెం చాలండి, జస్ట్ మనం దాంతో కొంచెం రబ్ చేసామంటే ఎంతటి మురికైనా చాలండి, ఎంతటి జిడ్డైనా కానీ ఊరికనే పోతూ ఉంటుంది. మీ ముందలే చూపిస్తున్నాను కదండి ఎంత బాగా పనిచేస్తుందంటే ఎన్నెన్నో వేయాల్సిన అవసరమే లేదు, ఇది ఒక్కటి చాలు అండి, డ్రై క్లీనింగ్ ఒక్కటి చాలు. చూస్తున్నారు కదా మీరు, ఇట్లా ఇట్లా అంటుంటేనే పోతుంది అది, చాలా నీట్గా అయిపోతుందండి ఎంత మురికున్నా కానీ.
చూస్తున్నా. మళ్ళీ తర్వాత మెత్తటిది ఏదైనా క్లాత్ అన్నా తీసుకొని ఏదైనా తూడ్చేది ఏదైనా ఉంటే జస్ట్ అది తడి చేసుకొని అదిగో అలా తూడ్చేసేయండి. చూస్తున్నారు కదండి, చిటికలో మాయమైపోయింది అది మురికి అనేది. ఎంత క్లీన్ అయిపోతుందో చూసిరు కదా, ఎంత క్లీన్ అయిందో. చాలా చాలా ఉపయోగపడుతుందండి ఇదైతే. ఎంత బాగా పనిచేస్తుందంటే ఎంతటి మురికినైనా తీసేస్తుందండి. ఇప్పుడు మన కిచెన్ రూమ్లో పైపులు ఉంటాయి కదండి, వాష్ బేసిన్వి గిట్లా మన కిచెన్ రూమ్లో పైపులు కానివ్వండి నిండిపోతూ ఉంటాయి కదండి. అప్పుడు జామ్ అయిపోతాయి కదా, అప్పుడైతే ఈ డ్రై క్లీనింగ్ మాత్రం వెయ్యండి ఒక పొట్లము, బాగా పనిచేస్తుందండి. మొత్తం క్లీన్ అయిపోతుంది ఆ పైప్ అనేది మొత్తము. అట్లా కూడా చాలా బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు కదండి మనం ఎంతగానో జిడ్డు పట్టినాయో అవి ప్లగ్గులు అనేటివి. అవైతే మంచి నీట్గా అయిపోతుందండి. జస్ట్ మనం వాటర్లో ముంచేసి ఆ పీసు కొంచెం గట్టిగా వాటర్ అనేది పిండేసి దాంతో కొంచెం ఇలా రుద్దామని రుద్దితే చాలండి, పోతుంది అది. చూస్తున్నారు కదా ఎంత క్లీన్ అయిపోతుందో. జస్ట్ అలా కొంచెం రాస్తే చాలండి, మొత్తం పోతుంది. ఎంత నీట్గా తయారైందో. ఈ డ్రై క్లీనర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. నేను చిమ్మీకి కూడా వాడానండి. చిమ్మి కూడా బాగా జిడ్డు పడుతూ ఉంటుంది కదండి, దాన్ని బాగా కడగాల్సి వచ్చేది, కట్టపుల్ల పెట్టి తీయాల్సి వచ్చేది, చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. ఇది వేస్తే కూడా చాలా క్లీన్ అయిపోతుందండి. నేను ఆ వీడియో కూడా పెట్టానండి, మంచిగా చాలామంది చూశారు. ఎవరన్నా చూడకపోతే మాత్రం చూడండి, ఆ టిప్ కూడా చాలా బాగుంది. చిమ్నీ ఉన్న వాళ్ళు కూడా నేను పెట్టిన వీడియో చూడండి, చాలా చాలా బాగా పనిచేస్తుంది. అది చిమ్నీ మనము కడగాల్సిన పనే లేదండి, నీళ్ళల్లో అట్లా పెట్టి ఇట్లా తీసామంటే చాలు, కడుక్కుంటే అంత నీట్గా తయారవుతుంది. అవి చూస్తున్నారు కదండి ప్లగ్లు అయితే ఎంత నీట్గా తయారైనాయో, కొత్త వాటిలాగా. కొంచెం జస్ట్ మనం ఏం కష్టపడాల్సిన పనే లేదండి, ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. నేను చాలా చాలా టిప్స్ కూడా పెట్టానండి, వంటలు కూడా పెట్టానండి, చాలా చాలా పెట్టాను. మీరు చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. అదిగోండి చాలా చాలా బాగా ఎంత మురికి ఉండేనండి, ఆ మురికి అంతా పోయింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా తయారైందో. ప్లగ్గులు అనేటివి కొత్తగా తీసుకొచ్చి పెట్టామా అన్నట్టుగా తయారైనాయి. అవి చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. ఇది చిమ్నీ అండి. చిమ్నీ పైన చూడండి ఎంతగానో మురికి పట్టిందో చూస్తున్నారు కదా. గ్లాస్ అనేది మొత్తం నిండిపోయిందండి. కిచెన్ రూమ్లో మనం వంట చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు బాగా మురికి పట్టేస్తుంటాం. చూస్తున్నారు కదండి డ్రై క్లీనర్ తోటి ఎంత క్లీన్ అయిపోతుంది. జస్ట్ ఇట్లా అని కొంచెం రుద్దుతుంటేనే ఎంత నీట్గా తయారవుతుందో చూస్తున్నారు కదా. మురికి అనేది ఎంత బాగా పోతుందో, చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఆ ఓటి ఓటి ఏవి వేయకున్నా పర్వాలేదండి, అది ఒక్క పొట్లం చాలండి, చాలా బాగా పనిచేస్తుంది. కానీ తప్పకుండా మాత్రం గ్లౌజ్ మాత్రం వేసుకోండి, లేకపోతే చాలా కష్టం అండి, చెయ్యి ఖరాబ్ అవుతుంది. గ్లౌజెస్ కానివ్వండి, గ్లౌజెస్ లేకపోతే చేతికి కవర్స్ కానివ్వండి ఏమన్నా వేసుకోండి. అప్పుడు చేతికి అనేది మనకి ఏమి కాకుండా ఉంటుందండి, హాని జరగకుండా. అవి చూస్తున్నారు కదండి ఎంత నీట్గా తయారైపోతుంది. జస్ట్ మనం దాంతో ఇలా ఇలా అంటుంటేనే ఎంత పట్టిన జిడ్డు కూడా పోతుందండి. కిచెన్ రూమ్ అంటేనే తెలుసు కానీ ఎంత జిడ్డు పడుతుందో. అది చూడండి ఎంత నీట్గా తయారవుతుందో. అది పెట్టి ఇట్లా తుడుస్తుంటేనే పోతుందండి. చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా నేను చాలా టిప్స్ అయితే పెట్టానండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అదిగోండి ఇంకా ఇక్కడ కూడా ఎంత మురికి ఉంటారో చూడండి. ఇట్లా అనగానే వెళ్ళిపోతుంది. చాలా నీట్గా తయారవుతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన పనే లేదండి, ఊరికనే పోతాయి. అదిగో ఎంత నీట్గా తయారైంది చూడండి. టైల్స్ కానివ్వండి ఏది కానివ్వండి ఎంత జిడ్డు పట్టినా కానీ చిటికెలో క్లీన్ అయిపోతుందండి. అది ఎంత బాగా నీట్గా తయారైందో చూస్తున్నారు కదా. చూడండి, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, లైక్ కొట్టండి, సరేనా? అదిగోండి ఎంత నీట్గా తయారైందో.